నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే pachhimirchi karivepaaku Thokku అండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ pachhimirchi karivepaaku Thokku వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, తర్వాత జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది కదా అండి, అలాంటి వాళ్ళకి ఈ కరివేపాకుతో చేసిన తొక్కు చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ విధంగా వేసుకొని తింటే చాలా కమ్మ కమ్మగా ఉంటుంది. దీన్ని మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కట్ట ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని శుభ్రంగా కడిగేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకొని తడి లేకుండా ఆరబెట్టి పెట్టేశానండి. తర్వాత ఇందులోకి ఒక 15 మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలను కూడా శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని ఒకసారి కడిగేసేసుకొని మనం ఈ చింతపండుని నానబెట్టేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఒక మీడియం సైజులో ఉన్న గ్లాస్ నీళ్లు వేసేసుకొని ఈ చింతపండుని బాగా నాననివ్వాలి. నానిన తర్వాత మనం చింతపండు రసం తీసి పెట్టేసుకోవాలి. ఆ చింతపండు నానే లోపల ఇక్కడ మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ని ఫ్రై చేసేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మెంతులు వేసేసుకొని ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయి. మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి, కరెక్ట్గా తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక 4 నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు త్వరగా కలర్ వచ్చేస్తుంది, తర్వాత గ్రీన్గా కూడా ఉండదండి. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. అంటే కొద్దిగా మనకు ఫ్రెష్గా ఉంది కాబట్టి కొద్దిగా టైం పడుతుందన్నమాట. తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలండి. ఫ్యాన్ కిందనే ఆరబెట్టేశాను. చూడండి, మనకు ఈ కరివేపాకు అనేది ఫ్రెష్గా ఉంది కాబట్టి కొద్దిగా టైం అనేది పడుతుంది. అందుకే మనం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ కొద్దిగా ఈ కరివేపాకు పొడి పొడిగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. తర్వాత ఈ చింతపండును కూడా నానింది కదా, రసం తీసి పెట్టేశాను. చూడండి, కొద్దిగా చల్లారిన తర్వాత మనకు ఈ విధంగా చేతితో క్రష్ చేస్తే ఈ విధంగా మనకు కొద్దిగా పొడి పొడిగా ఉండాలి. ఇంక ఇవన్నీ కూడా చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని చూడండి, మధ్య మధ్యలో నిలుపుకుంటూ మరీ మెత్తగా కాకుండా బరుకుగా కాకుండా మీడియంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదంతా మనకు మెదిగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కరివేపాకును కూడా వేసేసుకొని జస్ట్ అలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఈ తొక్కుకు కొద్దిగా నూనె అనేది ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ ఆవాలు మంచిగా వేగే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 12 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కొద్దిగా అలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని ముందుగా వీటిని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇంకా ఆ పచ్చిమిరపకాయలను కూడా అలాగే డైరెక్ట్గా వేసేసుకోవాలండి. ఒక 3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అంటే పచ్చిమిర్చిని కావాలంటే మీరు కట్ చేసి కూడా వేసేసుకోవచ్చండి. లేదు మనం ఈ తొక్కులో కారం తినలేని వాళ్ళు ఈ పచ్చిమిరపకాయలని తీసి పక్కన పెట్టేసుకోవచ్చండి. తినేవాళ్ళు కొద్దిగా వాటిని మ్యాష్ చేసుకొని ఆ తొక్కుతో తింటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసు వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని ఇంకా ఒక 8 నిమిషాలు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. చూడండి, చింతపండు పులుసు అనేది మనకు ఉడికి ఇదంతా కూడా దగ్గరకు వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లంని వేసుకోవాలండి. కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. బెల్లం వేసిన తర్వాత ఒక నిమిషం అలా ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా దగ్గర పడింది. పచ్చిమిర్చి కూడా మనకు ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా ఈ కరివేపాకు ఇవంతా కూడా, అది కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ మనకు పైకి వచ్చింది. ఇదంతా కూడా దగ్గర పడిందనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు మనకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసి మనం స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఒక సర్వింగ్ కప్పులోకి తీసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఈ తొక్కులో ఈ పచ్చిమిర్చి మనం నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నం పెట్టేశానండి. ఈ pachhimirchi karivepaaku తొక్కుని కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఇష్టపడే వాళ్ళు కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కావాలంటే మనం దోశ, ఇడ్లీ, చపాతి అందులో కూడా తినచ్చండి. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా మనం లంచ్ బాక్స్లోకి రైస్లోకి కొద్దిగా వేసి కలిపిచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. ఇప్పుడు ఈ తొక్కుతో పాటు ఆ పచ్చిమిరపకాయలను కూడా కొద్దిగా మనం మ్యాష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చండి. ఒక 2 వారాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని. కాబట్టి చూసారు కదా అండి, ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.